ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే మెటీరియల్ కానీ ఫిట్టింగ్ కానీ మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి అండి.
వేస్తే చాలా బాగుంటాయి మేడం. మెయిన్లీ టక్ చేయాలి కొరియన్కి, నేను ఎప్పుడు చెప్తుంటా, టక్ చేస్తే ఆ కొరియన్ లుక్ వస్తుంది అనమాట.
అవును. యా,
ఇలా పేరప్ చేసేసుకోవచ్చు.
వావ్,
ఇవి మనకి 12-13 ఇయర్స్ పిల్లల నుంచి కూడా వస్తాయి, ఎందుకంటే ఇవి కొరియన్వి కాబట్టి ఇదంతా స్లిమ్ ఉంటుంది, వేస్ట్ పార్ట్ అంతా స్లిమ్ ఉంటుంది.
అవును. ఎంబ్రాయిడరీ.
రెగ్యులర్ వేర్కి, కాలేజ్ గోయింగ్కి వాళ్ళకి హై వేస్ట్ జీన్సెస్ పైకి చాలా బాగుంటాయి. అండ్ స్కర్ట్స్ పైకి కూడా పేరప్ చేసుకోవచ్చు. మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి. కిడ్స్కి చాలా క్యూట్ ఉంటాయి మేడం. ఇప్పుడు 13-14 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇట్లా స్టైలిష్గా. ఇవి మన ఇండియన్ వేర్ అనమాట. ఇవంటే ఆలియా కట్లో అండ్ నార్మల్ ఫ్రాక్లో వచ్చింది. Full length and with full lining ఉంది. ఇవి కూడా మనకి సేల్లోనే ఉందన్నమాట. ప్రింటెడ్లో ఇట్లా డిజైన్లో కావాలనుకుంటే డిజైన్లో తీసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
మోస్ట్లీ బ్లాక్ ఎక్కువ అడుగుతారు మేడం.
ఓకే. ఇలా కట్ వచ్చేసి ఇంకా సాఫ్ట్వేర్ జాబ్స్ చేసి.
మేడం ఇవి కూడా కిడ్స్ దగ్గర నుంచి సరిపోతాయి మేడం.
ఓ హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం బ్రాండ్ సేల్లో 50% ఆఫర్లో ఉండే imported కొరియన్ వేర్ని చూడబోతున్నామండి. షర్ట్స్ ఉన్నాయి, స్కర్ట్స్ ఉన్నాయి, బాటమ్స్ ఉన్నాయి, డాంగరీస్ ఉన్నాయి, క్రాప్ టాప్స్ ఉన్నాయి, కొన్ని వింటర్ వేర్ కలెక్షన్స్. నిజంగా అండి ఇలాంటి ప్రైజెస్లో మీరు హోల్సేల్లో తీసుకోవాలన్నా దొరకవు. అంటే వీళ్ళు రీలొకేట్ అవుతున్నారు. బ్రాండ్ సేల్ వచ్చేసి మనకి boduppal లో ఉంటుందండి. అడ్రస్ location నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇక్కడ నుంచి ఒక 2 లైన్స్ అవతలకి ఇంకొంచెం పెద్ద షాప్లోకి షిఫ్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎంటైర్ స్టాక్ మీద ఆఫర్స్ అయితే పెట్టారండి. రియల్లీ మనకి ఇవన్నీ కూడా 2000 అలా ఉన్నవన్నీ ఇప్పుడు మనకి 1000 రేంజ్లో జస్ట్ 49 రూపీస్ నుంచి కూడా సేల్ అనేది స్టార్ట్ అవుతుంది. 49, 99, 150, 199 ఈ కలెక్షన్స్ నేను లాస్ట్లో చూపించాను. అవైతే లిమిటెడ్ స్టాక్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మ్యాక్సిమం మీడియం, లార్జ్, అంటే లార్జ్ అంటే కూడా నా అంత సైజు సరిపోతాయి కొరియన్ వాటిల్లో ఇంపోర్టెడ్ కాబట్టి. కొన్ని ఇంకొంచెం పెద్ద సైజెస్లో ఇంకొన్ని కూడా కొన్ని ఉంటాయి లిమిటెడ్గా. డెఫినెట్గా విజిట్ చేస్తే you will get the best benefit అండి, నేను ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒకవేళ రాలేని వాళ్ళకి ఇలాంటి ప్రీమియం సెక్షన్స్ మీద మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఆన్లైన్ అనేది అవైలబుల్ ఉంటుంది. అది కూడా సేల్ టైంలో కుదిరితే ఇస్తారు, లేదంటే లేదండి. మీరు విజిట్ చేస్తే బెస్ట్ అనమాట. వెరైటీస్ చూద్దాం. హాయ్ వేణి, చాలా రోజులైంది కదా.
హలో మేడం, చాలా రోజులు అయిపోయింది వీడియో, కానీ వచ్చినా కూడా బెస్ట్ ఆఫర్స్తో వచ్చామన్నమాట.
యా,
మనం ప్రీమియంలో ఎప్పుడు ఆఫర్స్ ఇయ్యం కదా, ఇప్పుడు ఫ్లాట్ 50% ఆఫ్ ఉందన్నమాట.
50%.
50% ఆఫ్ ఉంది. ఇవన్నీ 2Kకి కొన్న వాళ్ళు ఏమనుకోవద్దు, ఇప్పుడు 50% ఆఫ్లో మనకి 1000 రూపీస్కే ఉందన్నమాట ఇవన్నీ.
ఓకే, లాంగ్ బ్యాక్ కదా అది.
ఇలా అవును మేడం.
ఓకే, అంటే ఇంక ఇవి రిపీట్ అవుతూ ఉండే మోడల్స్. సైజెస్ ఏమేమి ఉంటాయి?
స్మాల్ అండ్ మీడియం మేడం. ఒకవేళ టమ్మీ ఫ్లాట్ ఉన్న వాళ్ళకి ఎల్ వరకు ఫిట్ అవుతుంది అంతే, టమ్మీ ఫ్లాట్ ఉండాలి. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఏ కలర్స్ ఉన్నాయి ఇంకా?
ఇట్లా ఇట్లా ఈ 3 కలర్సే ఉన్నాయి మేడం.
బ్లాక్, మెరూన్, వైట్.
ఇంకొక బేబీ పింక్ ఒక షేడ్ ఉన్నట్టుంది. ఇలా ఇవన్నీ మనకి ఇప్పుడు జస్ట్ మనకి ఇవన్నీ 1000 రూపీస్ రేంజ్లోనే మేడం.
1000. ఓకే, మనకి ఇట్లా ఆన్లైన్లో కొనేదానికి కుదురుతుందా?
మేడం, వీటికి ప్రీమియం వాటికి మనకు ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తాం, ఎందుకంటే మనకి ఈజీగా ఉంటుంది పిక్ చేయడానికి. ఇవి Korean imported madam.
అన్నీ కూడా Korean imported wear. Okay, wow.
ఇలా దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇవన్నీ అప్పుడు 2000 1800 అలా ఉన్నవి. ఇప్పుడు 1000లో ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే మెటీరియల్ కానీ ఫిట్టింగ్ కానీ మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. Okay, next one
small and medium వచ్చేస్తాయి మేడం. ఇవైతే మనకి ఎల్ సైజ్ వరకు ఫిట్ అవుతాయి మేడం. ఈ కలెక్షన్లో ఎల్
ఎల్ అంటే ఇప్పుడు నాకైతే దీంట్లో ఎల్ వచ్చేస్తుందా?
మీకు వచ్చేస్తుంది మేడం.
ఎల్ వస్తుంది. ఓకే, అంటే ఈ సైజుల దగ్గర మీరు తనకి పిక్ ఇచ్చినా లేదంటే మీరు వాడే బ్రాండ్ నేమ్ చెప్పినా
పిక్ ఇచ్చి బ్రాండ్స్లో సైజ్ ఏ సైజ్ అయినా వాడేది ఉంటే అది చెప్తే నేను అది ఫిట్ అవుతుందా లేదా అనేది వాళ్ళకి క్లారిటీ ఇచ్చేస్తాను.
ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి తను చెప్పేస్తుంది. ఓకే అండి, నైస్ వన్.
ఇలా ఇవన్నీ ఉన్నాయి మేడం. దీంట్లో కూడా ఇంకొక షేడ్ ఉంది, ప్రజెంట్ డిస్ప్లేలో లేదు.
Okay ఓకే
ఇలా ఇవన్నీ మనకి జస్ట్ 1000 రూపీస్లోనే ఉన్నాయి మేడం.
ఓకే
వీటిల్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, నైస్.
ఇలా మనం ఇంతకుముందు చూపించాం కదా, దాంట్లో వైట్ అలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఏదైనా నచ్చితే దాంట్లో కలర్స్ అప్పుడు ఏ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయో నేను చెప్పేస్తాను.
ఓకే
ఇవన్నీ కూడా మనకు 1000 రేంజ్లో అనమాట మేడం.
ఓకే
అండ్ ఇప్పుడు బ్లేజర్స్ కూడా మనం జస్ట్ ఒక తక్కువ పీసెస్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా 1000కి ఇస్తున్నాం మనం.
okay,
మన ఇండియన్ సైజ్ మీడియంకి వస్తుంది, మీడియంకి వచ్చేస్తుంది.
Indian size medium.
షోల్డర్ వచ్చేసి 15.5 అండి. అంటే మీడియంలో కూడా కొంతమందికి షోల్డర్స్ ఇంకా బ్రాడ్ ఉంటున్నాయి. సో షోల్డర్ సైజ్ వచ్చేసి 15.5
సూపర్ అండి. ఇదైతే మనకు మాల్స్లో 4-5 వేలు తక్కువ ఉండదు.
అంతే మేడం. మన దగ్గర కూడా 3,500 సేల్ చేసాం ఇవి.
అవును,
ఇప్పుడు ప్రజెంట్ కలెక్షన్ ఎక్కువ దీంట్లో లేదు కాబట్టి, కలర్ ఆప్షన్ అవి లేదు కాబట్టి మనకి జస్ట్ 1000లో
స్టైలిష్ ఉంది. ఓకే అండి, ఈ ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయి ఇంకా వీటిల్లో?
బ్లేజర్స్లో ఇంకొక గ్రే షేడ్ ఉంది మేడం.
ఓకే
దీంట్లో సేమ్ గ్రే కలర్ ఉందన్నమాట ఇంకొకటి.
ఓకే
ఎవరికైనా గ్రే కలర్ కావాలంటే నేను పిక్ సెండ్ చేసేస్తాను.
ఓకే,
అండ్ ఇది కూడా మనకి 1000లోనే.
జస్ట్ 1000లో వస్తుంది. ఓకే
అండ్ దీంట్లో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంది, అండ్ బ్లూలో కూడా ఉన్నట్టుంది.
ఓకే,
ఇవన్నీ జస్ట్ మనకి 1000లో అనమాట.
నైస్ అండి.
అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి మనము ఇంతకుముందు 1499, 1000 అట్లా సేల్ అయినా ఇప్పుడు అన్ని జస్ట్ ఫ్లాట్ 800కి మేడం.
800 చూద్దామా డిజైన్?
800 ఇవన్నీ చూపించండి.
800లో వస్తుంది ఇది. సైజెస్ అండి దీంట్లో?
స్మాల్ అండ్ మీడియమే మేడం. వీటిలో ఎల్ ఫిట్ అవ్వవు, only small and medium.
Okay okay, colours
ఇందులో కలర్స్ ఉన్నాయి, బ్లూ, పింక్, బ్లాక్. అండ్ ఇది కూడా ఒక కలర్ బాగుంటుంది, రేర్ కలర్
స్టైలిష్, ఇంకొంచెం పీచెస్ షేడ్ కూడా ఉన్నట్టుంది.
మేడం.
ఓకే, నెక్స్ట్ అండి.
అండ్ ఇందులో చాలా కలెక్షన్ ఉంది మేడం.
ఓకే
వీటిల్లో అయితే ఇవన్నీ మనకి జస్ట్ 800 ప్రైస్లో ఉన్నాయి ఇప్పుడు.
ఓకే
ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే
అండ్ ఇలా కూడా ఇవన్నీ 800 ప్రైస్లోనే అండి. అన్నీ స్మాల్ అండ్ మీడియంకి ఫిట్ అయిపోతాయండి.
ఓకే,
ఇలా ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్ అయితే ఉంది. ఎవరికైనా దాంట్లో ఇంకా కలర్స్ కావాలనుకుంటే మనకి కలర్స్ అడిగితే నేను పెడతాను.
విజిట్ చేస్తే మీరు చక్కగా యా.
విజిట్ చేస్తే క్లియర్గా ఉంటుంది మేడం. ఒకవేళ ఆన్లైన్ పర్చేస్ చేయాలనుకునే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. అండ్ యాక్చువల్లీ ఇదంతా క్లియరెన్స్ సేల్ అనమాట.
ఓకే.
స్టోర్ రీలొకేట్ అవుతుంది, కొంచెం ఇక్కడ క్లియర్ చేసేస్తున్నాం అనమాట.
స్టాక్ ఉన్నంత వరకు
ఉన్నంత వరకే ఈ ప్రైజెస్ అనమాట,
సో ఇక్కడ ఈ boduppal ఏరియాలోనే ఇది జస్ట్ ఇంకొక 2 లైన్స్ అవతలకి షిఫ్ట్ అవుతుందండి.
అంతే.
కాబట్టి మనకి మొత్తం ఇలా క్లియర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా 800లో.
800లో మేడం.
ఓకే. ఇవండి.
ఇవన్నీ కూడా అంతే మేడం, సేమ్ ప్రైస్ 800లోనే.
ఓకే. ఇవన్నీ అప్పుడు ఎంత ఉన్నాయిరా?
ఇవన్నీ మనం 1499 అండ్ ఒకసారి సేల్ పెట్టినప్పుడు మనం 1000కి చేసాం. ఇప్పుడు వచ్చేసి కంప్లీట్ 800 అనమాట.
ఓకే. ఓ నైస్.
వీటిల్లోనే ఇలా డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి.
ఓకే. అన్నీ వేస్తే భలే ఉంటాయండి.
అన్నీ వేస్తే చాలా బాగుంటాయి మేడం. మెయిన్లీ టక్ చేయాలి కొరియన్కి, నేను ఎప్పుడు చెప్తుంటా, టక్ చేస్తే ఆ కొరియన్ లుక్ వస్తుంది అనమాట.
అవును. యా.
అంటే వీటిల్లో ఏంటంటే మోస్ట్లీ స్మాల్ అండ్ మీడియం మాత్రమే అండి సైజెస్.
ఓకే.
అండ్ మన దగ్గర 2XL అలాగా కావాలనుకునే వాళ్ళు ఇది XL and ఎల్కి ఫిట్ అవుతుంది మేడం.
ఓకే.
దాని తర్వాత ఇంకా ఏంటంటే మనకు సైజెస్ డైరెక్ట్ 2XL ఉంది.
ప్రైస్ ఇది 800?
800 same price.
Okay.
2XL వాళ్ళకి ఎక్కువ కలెక్షన్ లేదండి, ఆప్షన్ కూడా ఎక్కువ లేదు. వీటిల్లోనే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అంతే.
ఓకే.
ఇలా చాలా తక్కువ ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట, మనకు కొంచెం కష్టం దొరకడం 2XLలో.
ఓకే.
ఇవన్నీ 2XL అండి, జస్ట్ 800 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. ఇవి కూడా మనం 599 సేల్ చేసాం మేడం ప్రైస్. ఇప్పుడు జస్ట్ ఫ్లాట్ 300 అనమాట. 50% ఆఫ్ ఉంది స్టోర్లో అన్నిటిపైన.
అంటే వీటిలో చాలా ప్రింట్స్ ఉంటాయి.
చాలా ప్రింట్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయండి. ఇవన్నీ అవే, మీరు ఇక్కడికి వస్తే మీరు నచ్చింది చూస్ చేసుకోవచ్చు.
ఇందులో ప్రింట్స్ చూడొచ్చండి, చాలా ప్రింట్స్ ఉన్నాయి. అండ్ ఇది క్వాలిటీ ఉంటుందండి. ఇది 100 రూపాయలు కూడా కనిపిస్తాయి బయట.
ఇది కొరియన్ imported అండి, ఇవి డైరెక్ట్ కొరియన్ నుంచి.
ఆ షేప్ ఫిట్టింగ్ మీకు బాగుంటుంది. స్కర్ట్స్లో న్యూ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇదిరా
ఇది వచ్చేసి మనకు పెన్సిల్ స్కర్ట్స్ మేడం, ఆఫీస్ వేర్కి కానీ అట్లా యూజ్ చేసేవి అనమాట. ఇవి కూడా మనకి ఇప్పుడు 800 మేడం.
800. ఇక్కడ జిప్పర్ వస్తుంది.
1500 ఉండేవి, ఇప్పుడు మనకి జస్ట్ 800.
అసలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకుంటారండి. బాగుంటాయి క్వాలిటీ కానీ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్ ఉంటుంది.
ఇవి మనకి 1800 రేంజ్ ఉంది మేడం, ఇప్పుడు 1500. అంటే వీటిపైన అంతకంటే ఎక్కువ తగ్గించే అంటే ఆల్రెడీ ఇది అఫర్డబుల్లోనే పెట్టామన్నమాట
ఓకే. బాగుంది కదా ఇది కూడా. సో వీటి మీదకి అలాంటి టాప్స్ బాగుంటాయి, ఇలాంటి స్కర్ట్స్ మీదకి.
మేడం. అంటే పర్సన్ వాళ్ళ ఇష్టం అనమాట. మన క్రాప్ టాప్స్లో షార్ట్గా వేయాలనుకున్న వాళ్ళు, లేదు షర్ట్స్లో టక్ చేయాలనుకున్న వాళ్ళకి అట్లా ఇట్లా మనకి షార్ట్స్ కూడా ఉన్నాయి మేడం. జస్ట్ 700 రూపీస్లో ఉన్నాయి ప్రజెంట్.
వావ్.
వీటిలో మనకు కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఓకే.
సో వీటిలో ఇంక ఇలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి.
ఇలా ఉన్నాయన్నమాట మేడం. ఇవన్నీ జస్ట్ ఇంకా ఉన్నాయి పీసెస్, డిజైన్స్ కూడా ఉన్నాయి, కాకపోతే అవన్నీ 700 అనమాట.
ఓకే ఓకే, ఇక్కడ ఉండేవి మీరు ఒక్కసారి చూడొచ్చండి. యా, సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. నెక్స్ట్ డిజైన్స్ చూద్దామండి. ఓకే,
మేడం ఇవి మన ఇండియన్ వేర్ అనమాట. ఇవంటే ఆలియా కట్లో అండ్ నార్మల్ ఫ్రాక్లో వచ్చింది. Full length and with full lining ఉంది. ఇవి కూడా మనకి సేల్లోనే ఉందన్నమాట. జస్ట్ 600కి ఇచ్చేస్తున్నాం madam. Only medium size available ఉంది. 3 షేడ్స్లో కూడా మీడియం మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
కానీ చాలా రీజనబుల్లో ఉన్నాయండి.
మేడం
ఆన్లైన్లో కూడా కొరియర్లో తెప్పించుకోవచ్చు. ఓకే, ఈ సెక్షన్లో అంతా కూడా స్కర్ట్స్ అండ్
తెప్పించుకోవచ్చు మేడం. స్కర్ట్స్ అండ్ మనకి క్రాప్ టాప్స్ మేడం.
ఓకే,
అయితే యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు క్రాప్ టాప్స్ ఇవన్నీ కూడా మనకి జస్ట్ 200లో ఉంది మేడం. ఇప్పుడు అంటే మనం అంతా కొంచెం తీసాను అనమాట.
oh yeah,
ఇదిగోండి ఇవన్నీ మనకి Madam
sweater style crop top. ఇక్కడేమో ఆర్గాన్జా ఇచ్చారు. 200.
200 మేడం, జస్ట్ 200లో మనకి ఇప్పుడు 13 years girls, 12 years girls నుంచి వచ్చేస్తుంది.
సూపర్ కదా.
అంటే షోల్డర్ కొంచెం బ్రాడ్ ఉంటే సరిపోతుంది.
ఓ క్యూట్గా ఉంది కదా ఎంబ్రాయిడరీ.
ఇట్లా ఉన్నాయన్నమాట. రెగ్యులర్ వేర్కి, కాలేజ్ గోయింగ్కి వాళ్ళకి హైవేస్ జీన్సెస్ పైకి చాలా బాగుంటాయి. అండ్ స్కర్ట్స్ పైకి కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇలాంటివన్నీ
ఓ స్టైలిష్గా.
చాలా బాగుంటుంది మేడం ఆఫీస్ వేర్ కూడా. అంటే ఇవన్నీ ఏంటంటే మంచి లీన్గా స్లిమ్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది అనమాట.
ఓకే, ఇవన్నీ 200 రూపీసే.
ఇవన్నీ 200 రూపీస్ మేడం.
సో దీంట్లో స్టాక్ ఇక్కడ ఉంది.
ఇవన్నీ కూడా అంతే మేడం
ఓకే, సో వీటిల్లో కూడా ఇంకా మంచి క్యూట్ స్టఫ్ అయితే ఉందండి. మీరు విజిట్ చేస్తే.
ఉన్నాయి మేడం. స్లీవ్లెస్లో కూడా చాలామంది కావాలంటే స్లీవ్లెస్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఓకే
ఇలా స్లీవ్లెస్లో మనకు అవైలబుల్ ఉందండి.
ఓకే,
క్రోషియాలో కూడా అవైలబుల్ ఉంది.
ఎంత బాగుందండి, హ్యాండ్మేడ్ లాగా చాలా బాగుంది ఇది. 200 ఇవన్నీ కూడా.
జస్ట్ ఇవన్నీ మనకు 200 రేంజ్లోనే మేడం.
ఓకే, ఇంకా వెస్ట్రన్లో ఇలాంటి స్టైలిష్ పీసెస్ అని.
ఇలా ఇప్పుడు ఇలాంటి పీసెసే మనము వీటికి పేరప్ చేసుకోవచ్చు మేడం. ఇట్లా స్కర్ట్స్కి ఇప్పుడు ఇలాంటి క్రాప్ టాప్స్ ఇలా పేరప్ చేసేసుకోవచ్చు.
ఓకే, వావ్,
ఇవి మనకి 12-13 ఇయర్స్ పిల్లల నుంచి కూడా వస్తాయి. ఎందుకంటే ఇవి కొరియన్వి కాబట్టి ఇదంతా స్లిమ్ ఉంటుంది, వేస్ట్ పార్ట్ అంతా స్లిమ్ ఉంటుంది.
ఓకే
మనకి 12-13 ఇయర్స్ పిల్లల నుంచి సరిపోతాయండి క్రాప్ టాప్స్ కానీ స్కర్ట్స్ కానీ. స్కర్ట్స్లో అయితే నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇదంతా అదే, ఇదంతా స్టాక్ కూడా అదే.
ఓకే,
అండ్ వీటిల్లో నేను మీకు స్కర్ట్స్లో చూపిస్తాను.
స్కర్ట్స్ ఇవి ఎంత ఏ రేంజ్లో ఉన్నాయిరా?
అంటే ఇప్పుడు ఫ్లాట్ 50% స్టోర్ పైన మొత్తం నడుస్తుంది కాబట్టి ఇప్పుడు 700 మేడం. ఇవి మనం లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ కూడా సేల్ చేసాము 1499కి.
ఇదేంటంటే ఉలన్ స్టైల్ మెటీరియల్ వస్తుంది, థిక్ మెటీరియల్ అండి.
చాలా థిక్ ఉంటుందండి material.
The best price. ఇప్పుడైతే ఇంకెవరైనా ఫ్యాషన్ స్టోర్స్ వాళ్ళు కూడా తీసుకెళ్ళచ్చు ఇక్కడ.
మేడం 700కే మేడం ఇవన్నీ.
ఓకే
అంటే ఇవి ప్రింటెడ్లో ఇట్లా డిజైన్లో కావాలనుకుంటే డిజైన్లో తీసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
మోస్ట్లీ బ్లాక్ ఎక్కువ అడుగుతారు మేడం.
ఓకే
బ్లాక్లో కూడా మనకు ఆ మెటీరియల్ చూస్తేనే అర్థమైపోతుంది అనమాట. చాలా థిక్ మెటీరియల్ అండ్ కంఫర్టబుల్ కూడా ఉంటుంది, స్ట్రెచబుల్ ఉంటుంది.
ఓకే,
స్మాల్ మీడియం వాళ్ళకైతే చాలా బాగుంటాయి. అండ్ ఎల్ కూడా ఫిట్ అవుతాయి. టమ్మీ కొంచెం ఎక్కువ ఉంటేనే కొంచెం ఆడ్ కనిపిస్తుంది తప్ప ఫిట్ అయిపోతుంది మేడం, మీకు ఫిట్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు ఇది మనకు ఫిట్ అవ్వదా? నాకు ఫిట్ అవ్వదా? అవుతుంది.
ఇప్పుడు టమీ అంటే మీకు నార్మల్గా ఉంది కాబట్టి మీకు వచ్చేస్తే, కొంచెం హెల్తీగా ఉండి అలా ఉంటే కొంచెం టమీ అదంతా కనిపిస్తుంది.
ఓకే. చూసుకోవాలి, వచ్చి చూసుకొని తీసుకోవచ్చు,
ట్రై చేసి తీసుకోవాలి, లేదంటే షేప్ వేర్స్ అట్లా వేసి కూడా కవర్ చేయొచ్చు.
చేయొచ్చు. ఓకే.
ఇట్లా ఇంకా కలెక్షన్ చాలా ఉంది మేడం. ఇదంతా అదే స్కర్ట్సే, బ్లాక్లో కూడా నంబర్ ఆఫ్ ఉంది మనకి సేల్ కోసం ఇదంతా.
ఓకే. ఓకే.
అండ్ ఇట్లా పెన్సిల్ స్కర్ట్స్లో కూడా ఉన్నాయి మేడం. ఇలా చూడండి, సేమ్ మేడం, ఇవి కూడా 700 ప్రైస్లోనే ఉన్నాయి.
వీటి మీద ఏం ఆఫర్ ఉందిరా? ఇలా కట్ వచ్చేసి ఇంకా సాఫ్ట్వేర్ జాబ్స్ చేసి.
మేడం, ఇవి కూడా కిడ్స్ దగ్గర నుంచి సరిపోతాయి మేడం, కిడ్స్ నుంచి సరిపోతాయి.
ఓ
అండ్ వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇట్లా కింద కొంచెం ఫ్లేర్ వచ్చి
బాడీ మనకి ఇట్లా బాడీ కాన్ ఫిట్టింగ్తో వచ్చిందండి.
ఇవన్నీ కూడా అవే మేడం.
ఓకే.
చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. అండ్
ప్లెయిన్స్లో కూడా ఇలా స్టైలిష్ వన్స్ అండి. ఓకే.
చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం. అంటే కొంతమందికి ఏంటంటే షేప్ రావద్దు, జస్ట్ ఇట్లా స్ట్రైట్గా ఉండాలనుకునే వాళ్ళకి కూడా ఉన్నాయండి. అట్లా అయితే మనకి ఎల్ వరకు కూడా ఉన్నాయి. కాకపోతే అది డిపెండ్స్ అపాన్ వాళ్ళ పర్సనాలిటీ పైన డిపెండ్ అయి ఉంటుంది అనమాట. కొన్ని ఏమో ఇప్పుడు కిడ్స్కి మంచి ట్రెండీగా ట్రై చేయాలనుకుంటే మంచి కలెక్షన్ ఉన్నాయి
ఓకే. బాగుంటాయి ఇవి. సో ఆఫర్లో ఉందండి 50% డిస్కౌంట్.
మేడం.
అసలు నిజంగా ఇదే కదా ఫస్ట్ టైం ఇంత.
ఇవన్నీ మేడం ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం అనమాట.
<laughs>
ఇంకా ముందు కూడా మనం మంచి మంచి కలెక్షన్స్ ఇస్తున్నాము.
యా.
దీని తర్వాత కూడా మీకు మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి. కిడ్స్కి చాలా క్యూట్ ఉంటాయి మేడం. ఇప్పుడు 13-14 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇట్లా స్టైలిష్గా ఇప్పుడు ఎట్లాగో ఫెబ్ వరకు ఇట్లాంటి మెటీరియల్ క్యారీ చేయొచ్చు.
2 పాకెట్స్. అవును, థిక్ మెటీరియల్.
ఒక సమ్మర్లోనే మనం చేయలేం కానీ ఫెబ్ వరకు అయితే ఈజీగా చేయొచ్చు.
యా.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ, జాబ్ చేసే అమ్మాయిలకి, టీనేజర్స్కి, యంగ్స్టర్స్కి.
అవును, చాలా బాగుంటుంది మేడం.
ఓకే, ఇటువైపు నుంచి చూపిద్దామా?
మేడం ఇవి కూడా క్రాప్ టాప్సే మేడం. అటు ఇటు ఉన్నదంతా క్రాప్ టాప్సే అనమాట.
ఓకే. ఇది ఏదైనా 1 2 తీసి చూపిద్దామా?
ఇదంతా క్రాప్ టాప్ మేడం.
ఓకే, ఇది కూడా 200లోనేనా?
అన్నీ 200 మేడం.
ఓ
మనకి ఇట్లా షిమరీగలో కూడా ఉన్నాయి. ఇంకా ఏ కలర్ పిక్ చేస్తే ఏ ప్యాటర్న్ వస్తుందో కూడా మాకు కూడా తెలియదు. <laughs> డిస్ప్లే అయితే అయిపోయింది.
<laughs> ఓకే. వావ్, ఇవన్నీ కూడా 200 రేంజ్లో.
జస్ట్ 200 రేంజ్లోనే మేడం.
వావ్, భలే ఉన్నాయి కదండి. ఇంత స్టాక్ ఉంది
చాలా బాగున్నాయి మేడం ఇవన్నీ. మంచిగా మనం స్కర్ట్స్కి, జీన్సెస్ పైకి, ట్రౌజర్స్ పైకి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి.
స్టోర్ మొత్తం మీద 50% ఆఫ్.
50% ఉంది మేడం.
ఇటువైపున ఏం పెట్టారు?
ఇవి డాంగ్రీస్ ఉన్నాయి కదా మేడం, మొన్నటి వరకు 1000 అంటే 1000 ఎప్పుడు తగ్గలేదు. ఇప్పుడు 800 రూపీస్ ఉంది మేడం.
ఓ నైస్ అండి.
దీంట్లో మనకు కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా mehndi green, half white, wine shade.
material ఏంటిదిరా?
ఇది
Some kind of imported. Yeah,
అంటే మన దగ్గర కూడా ఉంటుంది కానీ చాలా కంఫర్టబుల్ ఉంటుంది మేడం మెటీరియల్.
మెత్తగా.
డెనిమ్ టైప్ ఉండదు అనమాట.
ఓకే.
వీటిలో కూడా మనకు షేడ్స్ ఉన్నాయి. ఇలా స్కై బ్లూ,
కలర్స్ 800 each one.
ఇలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో కూడా. 800 madam.
సైజెస్లో ఏమేమి ఉంటాయి?
సైజెస్ ఓన్లీ స్మాల్ అండ్ మీడియంకే ఫిట్ అవుతాయి మేడం. కొరియన్ ఏదైనా అంతే మేడం, స్మాల్ మీడియంకే.
ఏదైనా <laughs> ఇవ్వండి.
ఇవి నాన్ ప్రీమియం మేడం, ఇవి నాన్ ప్రీమియం ట్రౌజర్స్. ఇవి ఏంటంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ సేల్లో 300 మేడం.
ఓ
ఎప్పుడు నాన్ ప్రీమియం 600 ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు ఫ్లాట్ 50% కాబట్టి 300.
సూపర్ అబ్బా.
కాకపోతే దీంట్లో లిమిటెడ్ అంటే లిమిటెడ్ స్టాక్ ఉంది. ఉన్న వాటిలో ఇదేంటంటే ఖచ్చితంగా ట్రై చేసి తీసుకోవాలి. మన ఇండియన్ ఫిట్టింగ్ కాదు, ఇండియన్ ఫిట్టింగ్ కాదనమాట.
సైజులు చెప్పలేము దీనికి. ఓకే,
సో ట్రై చేసి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
ఇంకా ఇవన్నీ కూడా ఆఫర్లో 50% డిస్కౌంట్.
50% ఆఫ్లోనే మేడం. ఇంకా కొంచెం ఏంటంటే మన దగ్గర 49 అండ్ 99 కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. చాలా లిమిటెడ్ ఉంది, చూపిస్తాము.
యా, 49 రూపీస్లో లిమిటెడ్ స్టాకే ఉందండి. యా,
లిమిటెడ్ స్టాకే ఉంది మేడం 49లో.
ఓకే,
ఇలా వస్తుంది ప్యాటర్న్.
స్టైలిష్గా. ఇవి సైజెస్ ఉంటాయా వీటికి?
సైజెస్ అంటే మన దగ్గర సింగిల్ సింగిల్ మిగిలిపోయినవన్నీ మనం 49కి ఇచ్చేస్తున్నాం మేడం. వీళ్ళ ఈ ప్రైజెస్ ఏంటనేది ఏం లేదు, జస్ట్ ఇవన్నీ 49 వేసేస్తున్నాం అంతే.
ఓకే, ఇవన్నీ ఆన్లైన్లో కుదరదు, ప్రీమియం సెక్షన్స్కి మాత్రం ఆన్లైన్.
అంతే మేడం. ఆన్లైన్ సర్వీస్ ఇస్తాను. వీటికైతే కుదరదండి. స్టోర్ విజిట్ చేసిన వాళ్ళు మీకు నచ్చితే మీ సైజెస్ని బట్టి మీరు తీసుకోవచ్చు
ఓకే, ఇలా వీటిల్లో ఇంకా మల్టిపుల్ ఆప్షన్స్ ఇలా ఉన్నాయి.
అంతే. మేడం 49 అండి, జస్ట్ లిమిటెడ్ స్టాక్ ఉంది దీంట్లో కూడా.
ఇవన్నీ కూడా 49. ఓకే, ఇవైతే ఓకే.
ఇవి మనకి 99 మేడం. షర్ట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, టైటిల్ నెక్ టీ షర్ట్స్ ఉన్నాయి దీంట్లో.
ఓ, ఇంకా వీళ్ళు చూసుకొని తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అంతే.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. జస్ట్ 99లో వస్తున్నాయండి. ఇవి ఏంటంటే లైక్ కొన్ని కొన్ని టీ షర్ట్స్ మనకి sarees కి పైరప్ చేయడానికి ఇలా కూడా సరిపోతాయి.
అవును మేడం. ఇవి ఏంటంటే మేడం కొంచెం కొన్ని కొన్ని ట్రాన్స్పరెంట్ ఉంటాయి కానీ మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం.
ఓకే, అది ఫ్యాషనబుల్గా స్టైల్ చేసుకునే వారికి బాగుంటుంది,
మనము అది ఏంటంటే జస్ట్ మనం ఇన్నర్స్ స్పెగిటూస్ తోటి కవర్ చేసుకుంటే చాలా మంచి మంచి టాప్స్ ఉన్నాయండి.
స్టైలిష్ లుక్ వస్తుంది.
అవి ఏంటంటే మనకి మిక్సప్ అయిపోయి
జస్ట్ 99లో ఉందండి. ఇది కూడా
99 అండి. ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి 99లో.
షర్ట్స్ ఉన్నాయి, క్రాప్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి.
ఇలా ప్రీ వింటర్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట.
వావ్, ఇది చూడండి, ఇదేదో బ్రాండెడ్ దానిలాగే ఉంది. జస్ట్ 99లో పెట్టారండి. ఇది కూడా కొరియన్ స్టైలే ఉంది.
ఇట్లా
నిజంగా సూపర్ ఉందండి మెటీరియల్ కూడా. అంటే ఇవన్నీ మీకు
ఇవన్నీ జస్ట్ 99 మేడం. ఇవన్నీ ఏంటంటే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉన్నా కూడా మనం ఇన్నర్స్తో కవర్ చేసేయచ్చు.
ఓకే, ఇవన్నీ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇవండి.
ఇవి మేడం మన last year winter collection madam. Actually కొన్ని పీసెస్ ఉన్నాయి. ఇది కూడా మనం ఫ్లాట్ అంటే ఫ్లాట్ 199కి ఇచ్చేస్తున్నాం.
ఓహో, తీసుకున్న వాళ్ళు లక్కీ.
తీసుకున్నావా కోపం వస్తుంది కానీ ఏంటంటే లాస్ట్ పీసెస్ వాళ్ళకి ఆప్షన్ కూడా లేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ 2 months అయితే మళ్ళీ స్టాక్ వచ్చేస్తుంది కాబట్టి
న్యూ స్టాక్ ఇది. అంటే చలికి ఆగాలి అనుకునే వాళ్ళకి బాగుంది చూడండి.
అంతే.
జస్ట్ 199.
ఇవన్నీ ట్రెండ్స్ 199 మేడం.
వావ్,
దీంట్లో కూడా కొన్ని పీసెస్ ఉన్నాయి.
వీటిలో కూడా మంచి.
ఎందుకంటే ఎక్కువ పీసెస్ అయితే లేవండి, ఉన్నంత వరకు దొరికిన వాళ్ళు తీసేసుకోండి అంతే.
ఓకే అండి. సో వీటిలో ఇంకా ఈ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి.
అంతే.
డెఫినెట్గా బ్రాండ్ సేల్ని విజిట్ చేయండి. boduppal. ఈ షాప్ ఏంటంటే ఇక్కడికే ఇంకొక 2 లైక్ లైన్స్లోకి రీలొకేట్ కూడా అవుతుంది.
లేన్స్ అంతే.
దానివల్ల కూడా ఇప్పుడు ఈ ఆఫర్ పెట్టారు. ఒకవేళ ఈ వీడియోని మీరు రీలొకేట్ అయిపోయిన తర్వాత చూస్తే వీళ్ళకి వాట్సాప్ చేస్తే అడ్రస్ మీకు వాట్సాప్లో వచ్చేస్తుంది.
location.
ట్రై చేయొచ్చు. Thank you.
Thank you.